Nandini subscribe subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe.
Hello beautiful people, welcome back to our channel Nandini Jeedala. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? అయితే వీడియో ఏంటి అంటే టూ డేస్ బ్యాక్ మనం శ్రీశైలం డ్యామ్ గురించి వీడియో అప్లోడ్ చేశాం కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. అయితే శ్రీశైలం డ్యామ్ వీడియోలో ఏమొచ్చిందంటే gate one gate two details, వాటి టైమింగ్స్ ఏంటి అని చెప్పాను. అండ్ ఎన్ని గేట్లు ఓపెన్ చేశారు మేము వెళ్ళిన రోజు అనేది ఆ వీడియోలో చూసామన్నమాట. తర్వాత గే శ్రీశైలం డ్యామ్ దాటిన తర్వాత మనకి ఎడమ వైపున ఉన్న స్నానఘట్టాలంటే పాతాళగంగ, ఎడమ వైపునున్న పాతాళగంగ వస్తుంది. కుడివైపు ఎక్కడ ఉంటుందంటే మనం శ్రీశైలం విలేజ్కి వెళ్ళిన తర్వాత పైన వై వెయ్యి మెట్లు కిందికి దిగితే కుడివైపునున్న పాతాళగంగ వస్తుంది అనమాట. అది కాకుండా ఇది మనము హైదరాబాద్ నుంచి వస్తున్నాము కాబట్టి ఈగలపెంట, దోమలపెంట ఇది దాటిన తర్వాత శ్రీశైలం డ్యామ్ వస్తుంది. అది దాటిన తర్వాత ఎడమ వైపునున్న పాతాళగంగ అంటే స్నానఘట్టాలు వస్తుంది అనమాట. ఇక్కడ స్నానం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, నదికి పూజ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్, నవగ్రహాలు అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా కొత్తగా వర్షం పడి వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉంది, పది గేట్లు ఓపెన్ చేశారు కాబట్టి మనం ఆ వాటర్లో ఏదైనా పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనకున్న ఏదైనా పీడ అట్లాంటివి ఉంటే పోతాయి అని చెప్పి అంటారు కదా. ఆ రకంగా ఇక్కడ పూజ చేయమని చెప్తే మేము కూడా పూజ చేసుకున్నాము. అదే వీడియో ఇలా వస్తూ ఉంటుంది. అండ్ దీని తర్వాత మేము టెంపుల్కి వెళ్ళిన వీడియో కూడా నేను ఇందులో అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. మీకు అంత రిటర్న్ వరకు వచ్చేటప్పటికి మనకి లైటింగ్ ఎట్లా ఉంది అదంతా ఈ వీడియోలో వస్తూ ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు నదికి పూజ చేసుకోవడానికి వాళ్ళు ఈ రకంగా అమ్ముతున్నారు అనమాట. వాళ్ళు ఆ చాటకు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ బౌల్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దాంట్లో చిన్న ఒత్తి వేసి ఇస్తున్నారు అనమాట దీపం వదలడానికి. దానికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఓవరాల్గా మనకి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసుకొని ఇవి ఇస్తున్నారు అనమాట. ఇవి తీసుకెళ్ళి మనం నదిలో ఒకవేళ స్నానం చేసినా ఓకే, స్నానం చేయకపోయినా వాటర్ చల్లుకొని ఈ చాటని దాంట్లో వదిలేసి కొబ్బరికాయ కొడితే మనకున్న ఏదన్నా శని లాంటిది, పీడ లాంటిది ఉంటే పోతుందని ఒక నమ్మకం అనమాట. ఆ రకంగా మేము కూడా తీసుకెళ్ళి ఆ వాటర్, కొత్తగా వాటర్ వచ్చింది అండ్ కృష్ణా నది కాబట్టి దాంట్లో వదిలేస్తే మంచి జరుగుతున్నది అన్న ఉద్దేశంతో మేము కూడా ఇక్కడ తీసుకెళ్ళి ఈ పూజ చేసుకున్నాం. చూడండి.
మేము వెళ్ళింది థర్టీ ఫస్ట్ జూలై. ఆ రోజు సెవెన్ గేట్స్ ఓపెన్ చేసిరు మార్నింగ్ టైంలో, నైట్ టైంలో టెన్ గేట్స్ ఓపెన్ చేసినారు. అయితే మేము పూజ చేసుకోవడానికి ఆ మెట్ల మీదకి దిగినప్పటికే ఓవర్ స్పీడ్ వస్తున్నాయి వాటర్. ఆ అలలకి మన కాళ్ళు లేస్తున్నాయి. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే నేను అట్లాంటి ప్లేస్కి ఫస్ట్ టైం వెళ్ళిన. ఇంకోటి ఏంది అంటే ఆ కొత్తగా వాటర్ వస్తాయి, వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఎక్కడెక్కడి నుంచో ఏమేమో కొట్టుకొని వస్తాయి అనమాట. గాజు ముక్కలు ఇంకా ఇనుపవి ఇట్లాంటివి కొట్టుకొస్తున్నాయి. అక్కడ మనకి ఆ వాటర్లో తొందరగా ఏదన్నా కుచ్చుకునే అవకాశం ఉంటుంది, మీరు కేర్ఫుల్గా ఉండండి. ఇంకోటి ఏంటంటే న్యూస్ వచ్చింది కదా రీసెంట్గా, ఎవరో ఒక అతను అందులో కొట్టుకొని పోయాడని. మీరు ఎవరైనా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించకండి, కేర్ఫుల్గా ఉండండి.
మంచిగా పట్టుకోవాలి. అవునా? ఇక్కడ ఈ ప్లేస్లోనేనా? ఈ ప్లేస్లోనేనా? ఈ ప్లేస్లోనేనా?
నాతో వచ్చిన వాళ్ళు ఎవ్వరు వదిలేయలేదు. నేను ఒక్కదాన్నే వదిలేసిన, ఒక్కదాన్నే స్నానం చేసిన. అందుకే ఎక్స్ట్రా బట్టలు తెచ్చిన పిల్లలకి.
అది ఎలా అనుకోదు, మాకు తెలుసు. గాలికి ఆడుకుంటే మీరు మంచిగా ఉన్నారు. గాలి దీపం పెడతారు మీరే. గాలి దీపం మస్తు పెడతారు. నెత్తి మీద పెట్టుకో.
దూరం నుంచి వెళ్ళి మనకు అర్థం కావట్లేదు కానీ వాటర్ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్తుంది.
తెచ్చా
సెవెన్ గేట్స్ ఓపెన్ చేసినప్పుడు ఇంకా టెన్ గేట్స్ ఓపెన్ చేస్తే ఈ రేంజ్లో వెళ్తుందో మీరు అర్థం చేసుకోండి.
కొబ్బరికాయ పెట్టుకో నెత్తిన.
అందుకనే నిన్న ఒక ఇన్సిడెంట్ అయింది, పాపం అది చూస్తే బాధేసింది. అందుకని మీరు ఎవరైనా అక్కడికి వెళ్ళినా ఇలాంటి పూజలు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈ మెట్లను దాటి మాత్రం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయకండి.
అయిపోయిందా?
ఇట్లా అలలకైతే కాలు లేస్తున్నాయి, చూసారు కదా ఎంత స్పీడ్గా వస్తున్నాయో అలలు.
ఆహా, నీళ్ళలో ఏం కొడుతురు? కొబ్బరికాయ నీళ్ళలో ఏం కొడుతురు?
శ్రీకాంత్ హాయ్. ఆడ బయట అక్కడ తీద్దాం పట్టు, మన ఇద్దరం చూద్దాం.
ఇంకా నదిలో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం శ్రీశైలంకి. ఇంకా బ్రిడ్జి నుంచి వెళ్తుంది కారు. అయితే ఈ బ్రిడ్జికి ఇవతల పక్క అంతా తెలంగాణ బార్డరు, అవతల పక్క అంతా ఆంధ్ర బార్డర్ అనమాట. ఈ బ్రిడ్జి దాటగానే మనకు ఒక చిన్న విలేజ్ వస్తుంది. రోడ్కే మొత్తం ఇల్లులంతా రోడ్కే ఉంటుంది. ఒక ఆ యాభై ఇల్లుల వరకు ఉంటాయి కావచ్చు. అక్కడ ఏంది అంటే వీళ్ళు ఈ నదిలో చేపలు పట్టుకొని ఫ్రెష్గా అక్కడక్కడే వండుతూ కట్ చేస్తూ సెల్ చేసుకుంటా అన్నారు. వాళ్ళ బిజినెస్ అదే అనుకుంటా. చూడండి,
అడిగి అడుగుదాం ఏమని. ఇక్కడ పచ్చళ్ళే ఫేమస్ అయినాక ఇక చేపల పచ్చడి ఉండదా? అక్క వాటి పేరు ఏం పేరు అక్క? అమ్మో గిడ కూడా ఎంత పెద్దగా ఉంది.
చూస్తున్నారా ఎంత పెద్ద పెద్ద చేపలో నదిలో పట్టుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. వాళ్ళే కట్ చేసి ఇస్తున్నారు.
ఇది ఇదే బిజినెస్ ఉంటున్నట్టు.
ఒకవేళ మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుకింగ్ చేసుకోవాలి అంటే వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట ఒక కేజీ ఫిష్ కుక్ చేయడానికి.
తెప్పించుకుని ఎడ తిరిగావు కార్లోనా?
అట్లనే ఇక్కడ ఎండు చేపలు కూడా దొరుకుతున్నాయి చూడండి.
అగో అడుక్కుంటురా ఏంది?
ప్రతి ఒక్క ఇంట్లో అదే బిజినెస్ ఉంది. చేపలు వండుతున్నారు అండ్ కట్ చేస్తున్నారు, ఎండు చేపలు అమ్ముతున్నారు. ఇదే బిజినెస్ ఉంది. మీకు చూడండి కనిపిస్తుంది.
జూరాల ప్రాజెక్ట్ కాడ మస్తు మంది.
ఇప్పుడు మనం ఉన్న విలేజ్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. ఆ రూట్ అయితే ఎదురుగా ఏదైనా బస్ కానీ పెద్ద పెద్ద వెహికల్స్ వస్తే మనం ఆగాల్సింది, అంత కంజెస్టెడ్గా ఉంటుంది.
అవన్నీ చేపలు కావచ్చు.
చాలాసేపు ఇరుక్కపోయినాం ఈ ఈ రోడ్లోనే మేము, ట్రాఫిక్ ఎక్కువ ఉండే.
బస్సు రెడీ ఉందా?
ఇంకోటి ఏంటంటే మేము థర్టీ ఫస్ట్ జూలై రోజు వెళ్ళినాం కదా, ఆ నెక్స్ట్ డే ఫస్ట్ ఆగస్టు రోజు ఆంధ్ర CM Chandrababu Naidu గారు మీటింగ్ ఉండే అనమాట శ్రీశైలంలో.
చేపలు ఓ my God,
సో పోలీస్ కాన్వాయ్ ఇదంతా ఎక్కువ ఎక్కువ ట్రాఫిక్ ఉండే, ఎక్కడ చూసినా పోలీసులే, ఆంధ్ర పోలీసులంతా ఆ రోజు అక్కడే ఉండే అనమాట.
ఆమె పట్టుకుని ఎట్లా కొడుతుందో భయమే అవుతుంది. పైకి పెట్టి మరి ఎవరు
ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సుండిపెంట దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసినారు.
మరి ఏం చేస్తున్నావు?
ఈ సుండిపెంట నుంచి వెళ్ళి మనకి శ్రీశైలం డ్యామ్ వరకు మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక త్రీ ఫోర్ అవర్స్ ట్రాఫిక్ అయిపోయింది. నైట్ టైం అయిపోయింది, ఘోరంగా ట్రాఫిక్, ఘాట్ రోడ్డు అది కొంచెం భయంకరంగా ఉండే అనమాట. రిటర్న్లో మీకు చూపిస్తాను ఆ వీడియో కూడా ఎంతసేపు ట్రాఫిక్ అయిందని చెప్పి. ఈ ఈ
ఇక్కడ చూడు, నా దాంట్లో చూడు.
అంత మంచిదేనా? ఓ వెరీ లార్జ్
వామ్మో టెన్ కేజీస్ ఉంటుంది కావచ్చు.
అన్న. Thank you అన్న, thank you so much.
గుట్టల మీద
అగ్గో నందిని.
ఎన్నో అరే
ముందట కనబడుతుంది చూడు,
ఈరోజు గుడికి పోదామా మనం?
ఇప్పుడు కనబడుతుంది చూడు బాగా.
ఈ గుట్ట పైన ఉంటుంది అక్క.
గుడా గుడి గుట్ట పైన ఉంటుంది. చూసిండు నీళ్ళు ఎల్లకి వెళ్తున్నావు ఇక కనిపిస్తుందా?
చూడు వాటర్
ఇక్కడ నుండి వస్తున్నాయి.
నీళ్ళు ఎక్కడి నుంచి అడిగినావా?
డ్యామ్లో ఎన్ని వాటర్ ఉన్నాయి చూడు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి నేను?
గటు గటు
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇంకా చిన్న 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 కొంచెం చా కొన్ని ఉండగా నీళ్ళు గన్ని ఎక్కడి నుంచి వస్తుందంటే
కొన్ని అనుకుంటారు అవి మస్తు నీళ్ళు ఉంటాయి,
కిందికి ఉంటాయి ఇంకా.
లోతు ఎక్కువ ఉంటుంది.
అదేనా
ఇటు ఇటు ఎంత లోతుందో అటు కూడా అంత లోతు ఉంటుంది. అంత నిండింది,
మమ్మీ డాడీ? అలా అలా వాడితే కింది కిందికి వస్తాం కదా
మమ్మీ అట్లకెంచి
అంత నిండింది కాబట్టి
మనం.
కిందకి వస్తావు.
ఇప్పుడు హైలైట్ కనబడుతుంది.
బా ఇప్పుడు ఇటు ఒక గేటు, అటు మూడు, ఇంకా నాలుగు గేట్లు ఉన్నాయి.
అన్ని గుంపు కట్టి మనం వచ్చిన కాంచాల గుంపు
పడనీళ్ళు చూడు ఎంత బాగా పడుతుంది. ఇప్పుడు బాగా కనబడుతుంది.
ఇప్పుడు మనం సుండిపెంట అనే విలేజ్లో ఉన్నామన్నమాట. ఈ ఘాట్ రోడ్లో వెళ్తున్నప్పుడు చిన్న చిన్న విలేజ్లు వచ్చినాయి. సుండిపెంట అని, ఈగలపెంట, దోమలపెంట, మన్ననూరు ఇలాంటి విలేజ్లు వచ్చినాయి. నాకు ఒకటే డౌట్, అసలు వీళ్ళు ఎట్లా ఈ ఘాట్ రోడ్లో వీళ్ళకి ఫెసిలిటీస్ ఎట్లా, వీళ్ళకి స్కూలింగ్ ఇదంతా ఎట్లా, ఎట్లా సర్వైవ్ అవుతారు, ఏదైనా నిత్యావసరాలకి వీళ్ళకి ఎట్లా ఉంటుంది, ఇది ఇది అని చెప్పి చాలా క్వశ్చన్లు రేజ్ అయినాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్క ఫెసిలిటీ వీళ్ళకు ఉంది. కాలేజెస్ ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, బస్ ఫెసిలిటీ ఉంది, అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి అన్నమాట. కానీ మనకి ఇటు సైడ్ వేరే రకంగా ఉండి అక్కడ సైడ్ ఇక అడవులలో గుట్టలలో ఇల్లులు ఉండేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. కాకపోతే మిగతా అంతా బాగానే ఉంది, అన్ని ఫెసిలిటీస్ వీళ్ళకు ఉన్నాయి. మనం శ్రీశైలం వెళ్తే అక్కడ చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉంటాయి. పాలధార, పంచదార, హటకేశ్వరం, సాక్షి గణపతి టెంపుల్, మల్లికార్జున స్వామి టెంపుల్, పాతాళగంగా, ఇవన్నీ ఇంకా ఇంకా నాకు తెలియని చాలా ఉన్నాయన్నమాట. ఎవరైనా వెళ్తే మాత్రం ఒక టూ డేస్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మేము వన్ డేలో వెళ్ళినాం కాబట్టి ఇవన్నీ చూడడానికి వెళ్ళలేదు. Only main main temple Mallikarjuna స్వామిని దర్శనం చేసుకొని వచ్చినాము. ఇక్కడ ఏంది సాక్షి గణపతి దేవాలయం ఉంది కదా, ఇది ఎందుకు ఆ పేరు వచ్చిందంటే మనము మనము మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని ఈ సాక్షి గణపతిని దర్శనం చేసుకుంటే మనము ఈ శ్రీశైలం వచ్చినామని హాజరేసుకున్నట్టు అనమాట.
ఏంటిది ఇక్కడ
అంటే ప్రూఫ్ కోసం ఈ దేవుణ్ణి మనము దర్శనం చేసుకోవాలి. అందుకే సాక్షి గణపతి దేవాలయం అని ఈ దేవునికి పేరు వచ్చింది. నేను ఘాట్ రోడ్లో చాలా గమనించిన చాలా ప్లేసెస్లో రాయి పైన రాయి, రాయి పైన రాయి అట్లా పెట్టినారనమాట. ఇక మీకు కూడా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఎందుకు అట్లా పెడతారంటే మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ రాయి పైన రాయి పెట్టినప్పుడు అది అలాగే నిలిచి ఉంటుంది. ఒకవేళ అది కోరిక నెరవేరకపోతే మాత్రం అది పడిపోతుంది. ఆ రకంగా నమ్మ నమ్మకం కోసం అలా రాయి పైన రాయిని నిల్చోబెడతారనమాట.
ఇక్కడ శవాలు ఉన్నాయి.
బాగుంది కదా, కొన్ని కొన్ని మనం ఇట్లా నమ్మాల్సి వస్తుంది.
గుంట రాములు గారు.
ఎవరి దాకానేమో చీకటి అన్నట్టు అనిపించింది, ఇప్పుడు అంటే బొగ్గుమంటుంది.
ప్రధాన దేవాలయం.
ఇంకా మనకి టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి త్రీ థర్టీ పిఎం వరకు ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ పిఎం నుంచి వెళ్ళి టెన్ పిఎం వరకు ఉంటుంది అనమాట. ట్రెడిషనల్ దుస్తులు మాత్రమే వేసుకొని వెళ్ళాలి, వెస్ట్రన్ వేర్ వేసుకొని వెళ్ళకూడదు. అండ్ ఫోన్స్ కూడా లోపలికి అలో ఉండవు. మీరు ఫోన్స్ ఏదైనా బ్యాగ్స్ ఏదైనా సింగిల్గా వచ్చి అట్లా ఉంటే ముందటనే ఇట్లా లగేజ్ రూమ్ అట్లాంటివి ఉంటాయి అన్నమాట, దాంట్లో పెట్టుకోవచ్చు. క్లాక్ రూమ్స్ అట్లాంటివి ఉంటాయి. అండ్ ఎవరైనా రూమ్స్ తీసుకుని two days three days spend చేయాలనుకున్నా చాలా తక్కువ కాస్టే ఉంటాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నన్ని సదన్లు ఇంకెక్కడ ఏ పుణ్యక్షేత్రంలో ఉన్నాయన్నమాట. ప్రతి క్యాస్ట్కి సంబంధించిన సదన్ ఉంటుంది ఇక్కడ. రాజుల సదన్ అని చెప్పి, బీరప్ప సదన్ అని చెప్పి, ఆర్యవైశ్య సదన్ అని చెప్పి, ఇట్లా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ల సదన్స్ ఉంటాయి. మనకి ఉండాలంటే మనం అక్కడ ఉండొచ్చు. కెమెరా అలో లేదు కాబట్టి నేను లోపల ఏం క్యాప్చర్ చేయలేదు, కార్లోనే పెట్టేసి వెళ్ళినా అనమాట. అయితే ఇంకా టెంపుల్ గురించి మాట్లాడితే పన్నెండు జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగం అయినట్టు మల్లికార్జున స్వామి వారు ఇక్కడ ఉంటారు. అండ్ పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఆరవ శక్తిపీఠం అయినటువంటి శ్రీ భ్రమరాంబికాదేవి వారు ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి. ఎవరైనా ఇంకా దర్శించుకుని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా దర్శించుకోండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఫ్రీ టికెట్కి పక్క నుంచి వెళ్ళి ఉంది దర్శనానికి దారి.
Nandini Jeedala. నీ మధ్య మధ్యలో బ్లర్ అవుతుంది ఎందుకు? మంచిగా.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మన క్లాక్ రూమ్ పక్కన ఈ షాపింగ్ ఏరియా ఉంటుంది. మాది ఓన్లీ వన్ డే ట్రిప్ కాబట్టి తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని చేసుకొని రిటర్న్ కావాల్సి వచ్చిందనమాట. అందులోని గా మనకి శ్రీశైలం డ్యామ్ గేట్లు ఓపెన్ చేయడం వల్ల క్రౌడ్ ఎక్కువ ఉండే, ట్రాఫిక్ ఎక్కువ ఉండే ఘాట్ రోడ్లో. సో మేము తొందరగా కంప్లీట్ చేసినాం. ఎందుకంటే మాకు మళ్ళీ ఈగలపెంట దగ్గర మాకు గేట్ టూది క్లోజ్ చేస్తారు కదా, తొమ్మిది అయిందంటే మళ్ళీ మనల్ని అలో చేయరు లోపలికి, ఫారెస్ట్ ఏరియాలకు అలో చేయరు. కాబట్టి నైన్ వరకల్లా మనం ఆ గేట్ టూ అని క్రాస్ చేస్తేనే మనం వెళ్ళడానికి ఉంటుంది. ఒకవేళ మనం నైన్ వరకే క్రాస్ చేయలేదనుకో మళ్ళీ అక్కడే ఆగాల్సి వస్తుందని చెప్పి మేము తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళినాము. సాక్షి గణపతిని దర్శనం చేసుకున్నాము, శ్రీశైలం మెయిన్ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. మిగతా వెళ్ళడానికి టైం లేకుండే అనమాట. ఎక్కువ ట్రావెల్ చేయాలి, ఆల్మోస్ట్ ఒకట ఫైవ్ సిక్స్ అవర్స్ ట్రావెల్ చేయాలి కాబట్టి మేము అంత టైం స్పెండ్ చేయలేదు ఇక్కడ. అండ్ ఏది ఏమైనా కానీ మంచి వెల్ స్పెండ్ చేసిన ఫీలింగ్ వచ్చింది. ఆ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేయడము, టెంపుల్కి రావడం, ఆ డే అంతా చాలా మంచి ఫీలింగ్ వచ్చింది. ఇంకెవరైనా మీరు ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఈ టైంలో వెళ్ళండి, ఎందుకంటే అక్కడ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మాన్సూన్లో గ్రీనరీ అదంతా చాలా బాగా అనిపించింది. చూసారు కదా నైట్ టైంలో రిటర్న్లో ఇది ఎంత బాగుంది, మన ఇండియన్ ఫ్లాగ్ థీమ్లో బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా చాలాసేపు అయింది, చీకటి అయిపోయింది ఇక మేము రిటర్న్ అయ్యేసరికి. ఇంకోటి ఏంటంటే మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోయినామని చెప్పినా కదా, ఈ కాన్వాయ్, పోలీస్ కాన్వాయ్ ఇదంతా ఇబ్బంది వల్ల అట్లా మేము రిటర్న్ కూడా మళ్ళీ వెళ్ళి సుండిపెంట దగ్గర టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ వద్దామని చెప్పి అట్లా వెయిట్ చేసినా కానీ ట్రాఫిక్లోనే మేము చాలాసేపు ఉన్నాము. ఓన్లీ ఈ బ్రిడ్జ్ దగ్గరనే గంట రెండు గంటల వరకు మేము వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. చూసారు కదా ఇక్కడ లైటింగ్ ఉన్నదంతా ఘాట్ రోడు. మనకి బ్రిడ్జి దాటిన తర్వాత ఈ ఘాట్ రోడ్ అనమాట. అవంతా ట్రాఫిక్ క్లియర్ అయితలేదు, చాలా సేపు వరకు క్లియర్ కాలేదు. ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా లైన్స్ లెక్క. చాలాసేపు నల్లమల ఫారెస్ట్లో ట్రావెల్ చేసిన తర్వాత ఒక దగ్గర ఆగి టీ తాగి ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా అక్కడితో మా వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఎలా ఉందండి వీడియో? మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో, నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా పెద్ద thanks అండి. Thank you all, thank you so much.